హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో ఉమెన్స్ డే celebrations అండి. అంటే మనకి పిఎంజే వాళ్ళు వచ్చి, వాళ్ళు జ్యువెలరీస్ అనమాట, పిఎంజే జ్యువెలరీస్ వాళ్ళు వచ్చండి మనకి ఉమెన్స్ డే celebrations అయితే దగ్గరుండి చేశారు. ఎలా జరిగిందో ఏంటో ఈ వీడియోలో చూడండి. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ముందుకు వస్తున్నారు. Please encourage.
సోది చెబుతానమ్మ, సోది సోది. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. అమ్మా, సోది చెప్తాను తల్లి, సోది సోది.
మీ సోది మాకు వద్దండి.
ఓరయ్యా, ఎక్కడి నుంచి వచ్చినావయ్యా? ఓ అమ్మల్లారా.
నాకు చెప్తావమ్మా?
ఓ అయ్యలారా. రాయే పొట్టి.
అమ్మా, కూర్చో అమ్మా, బయట నుంచి కూర్చో, చెప్పు.
పొట్టా?
అంతేనమ్మా.
నీ పేరులోనే ఉంది లావణ్యమని, నీ మనసు లావణ్యమే తల్లి. నీకు ముత్యాలాంటి ఇద్దరు బిడ్డలున్నారే అమ్మా.
అవునమ్మా.
ఆ? నీ మొగుడు చూడ్డానికి అమాయకంగా కనిపించిన గొప్ప గొడుసుగాడే తల్లి. నీ మొగుడు బాగానే సంపాదిస్తాడే అమ్మ.
బ్యాంకులోనమ్మా.
ఓ, అందుకే డబ్బులు బాగా కదులుతున్నాయే లక్ష్మీదేవి. అదంతా నీ ఇంటికే వస్తుందమ్మా.
రేపు డైమండ్ నెక్లెస్ వస్తుంది.
అదంతా నీ సెంగాలంటే ఖర్చు పెడుతున్నావా ఏటి తల్లి?
లేదమ్మా, నువ్వే కదమ్మా అన్నావు లావణ్యగా ఉన్నావు అనేసి, లావణ్యయే.
అమ్మా, నీ అత్తగారిని బాగా చూసుకుంటావే అమ్మా.
ఉమ్.
నీ మేను సాయే నీకు అందమే తల్లి.
ఉమ్.
అది మటుకు ఆ నోటి మీద ఉన్న చిరునవ్వు మటుకు సెలగ నీకే అమ్మ.
నువ్వు చెప్పినట్టే వింటానమ్మా.
అమ్మా, ఇగో ఏ తల్లి, నీ కోసం
అబ్బా,
ఆ వెంకటేశ్వర ప్రసాదం తెచ్చానే తల్లి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండమ్మా తల్లి, చల్లగా చూడాలి ఆ భగవంతుడు. వంటానే తల్లి. అమ్మా, ఎంత చెప్పినానే కదా అమ్మా, మరి నా బొట్టనమ్మా.
నింపుతానమ్మా.
మరి సెల్ల పైసలు కట్టవద్దమ్మా, ఇలాంటి కాగితాలు ఉండాలి తల్లి. అట్టగనా?
మా ఇంటికి వస్తే నింపుతాను.
మీ ఇంటికి మళ్ళీ నేను వచ్చిందా?
ఉమ్.
ఇక్కడైతే ఇక నోట్లే, అక్కడికే.
దాన్ని అన్నిసార్లు ఏడు తిరుగుతాను, ఎక్కడే కూర్చుంటా, తెచ్చిపెట్టియే.
డబ్బు కన్నా విలువైంది నేను ఇస్తున్నాను తల్లి.
నా బంగారు, నా బంగారు
చాలా.
ఇలాగే ఇలాగే పడగొట్టేస్తున్నారు.
చల్లగా. సారీ చెప్తాను.
సూపర్ మేడం, సూపర్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓ అయ్యా, నిన్నెక్కడో చూసినట్టున్నా.
వద్దులేండి మేడం, నా దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
నీ దగ్గరికి వస్తే కడుపు నింపుతావే తల్లి. నా కడుపు అమ్మ, ఆకలితో ఎవరిని పంపించవే అమ్మ. మేము గొప్ప పాడు అనుకుంటూ పాడరావే బాబే, దాంట్లోనే పిల్లలందరినీ పోతకొస్తారు కదా. అవునా కదా తల్లి? ఆ? నీకు ఆ సీసంపదంతా ఎవరిచ్చారే? మనలో మన మాట అదంతా మందే అంటావా?
అంతే కదా,
అంతేనా బాబు? ఓ ఎమ్మెల్యేవా, అయ్యిల్లావా, వీళ్ళ దగ్గర కంచి కామాక్షి కాసు పేరున్నదే, బెజవాడ దుర్గమ్మ ముక్కు పడుకున్నదే, కాశీ విశాలాక్షి వడ్డానం ఉన్నదే. మీరందరూ మహాలక్ష్ముల్లా తయారయ్యి ఆ షాపుకి వెళ్ళి తెచ్చుకోండి అమ్మల్లారా. ఓ అయ్యా, మా తోబట్టువులందరినీ మహాలక్ష్ముల్లా తయారు చేస్తావా?
100% చేస్తాను మేడం.
అలాగే అయ్యా. నిన్న భగవంతుడు చల్లగా చూస్తాడయ్యా.
Thank you madam, thank you madam, thank you.
వస్తానయ్యా, వస్తాను.
Super performance అండి అసలు.
So
voting వేసి నన్ను గెలిపించినందుకు నా ప్రియమైన స్నేహితులారా, అసలైన వాళ్ళు ఎవరన్నది ఇప్పుడు నాకు తెలిసింది. ఇక ముందు కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగే మనం చాలా ఈవెంట్లు చేసుకుందాము. Okay, thank you.
అంటున్నారు కానీ ఇంట్లో ఉమెన్స్ డే రోజు కూడా వంట ఏంటని చెప్పేసి మీరు అందరూ టెండర్ పెట్టేసి ఈ పాటికే ఏ స్విగ్గీలో, జొమాటోలోనో లేదంటే రెస్టారెంట్ ప్లానింగ్ అయిపోయి ఉంటుంది. మీరు కావాలని నన్ను తొందరగా పంపించేద్దామని ఈ విధంగా ప్లాన్ చేశారు. So anyway, thank you. సృష్టి ఉనికికి మూలం స్త్రీ ఇంకొకసారి నిరూపించారు. చాలా చాలా thank you ma'am.
Happy Women's Day!
అటు చూడండి, చూడండి.
ఆంటీ గారు ఇలా చూడండి. భవానీ ఆంటీ గారు.
అందట్లే ఆంటీ గారు. చూసారు చూసారు.
ఓకే,
వీడియో అండి.
గట్టిగా అరండి హ్యాపీ ఉమెన్స్ డే అని.